పూడీలు నీ కోసం తెచ్చిన, నా కోసం కాదు, అర్థమైందా? తిను నువ్వు కడుపు నిండా.
ఇంత తింటానా?
ఇగో నాకు జొన్న రొట్టెలు చేసినావు కదా మమ్మీ. రోషానికి ఏం లేదు.
ఎవరు అనుకున్నావు?
ఆ?
ఆ.
ఏందో ఏమో. చిక్కుడుకాయ ఉంది, ఇంకో చామగడ్డ ఉంది, రొట్టెలు ఉన్నాయి. తినే ఇంకా ఆడనే కూర్చొని. ఏందో ఏమో. ఈ కాలు అయితే బాగా గుంజుతుంది, విపరీతంగా గుంజుతుంది. ఈ నుంచి ఈ మొత్తం ఈ పీస్ అంతా బాగా పెయిన్ అవుతుంది. గువ్వల మీద ఎక్కి దిగడం వల్ల పెయిన్ అవుతుంది ఇది.
రేపు చెయ్యను.
రేపు జూలా ఉంది అమ్మా, ఏం చేయాలేమో.
అందుకని నొప్పి వచ్చింది జూలై.
అన్న అందరికీ నమస్తే అన్న, గుడ్ మార్నింగ్ అన్న, ఆదాబ్ అర్సే అన్న. అందరు బాగున్నారు కదా అన్న? ఇప్పుడే పొద్దుగాలనే లేచిన. ఎందుకు లేచిన అంటే నీళ్ళు పట్టుకునేది ఉంది, అందుకే ఈరోజు నీళ్ళు పట్టుకొని ఇల్లు కడిగేది ఉంది. మీకు ఒకటి చూపించాలని వచ్చిన అన్న, ఒక్క నిమిషము. ఈ బిందె ఒకప్పుడు మనం ఊర్లలో మన పాతకాలంలో యూజ్ అవుతుండే, కానీ ఇప్పుడు కనుమరుగైంది బిందె ఇది. మ్యాక్సిమం ఒక మన గవర్నమెంట్ క్వార్టర్స్లో ఎక్కడో ఆ మూలకు నడుస్తుండే, కానీ మ్యాక్సిమం ఇప్పుడు ఈ బిందె వాడతలేరు. ఆ స్టీల్ బిందెలు, ఈ ఇత్తడి బిందెలు, ఆ గట్టి బిందెలు వాడుతారు. కానీ ఈ బిందెలో ఉన్న మహత్యం ఏంటంటే ఈ బిందెలో ఒక బకెట్ నిండా వాటర్ వస్తాయి. సో ఈ బిందె వాడండి అనేది నా సజెషన్. నచ్చితే కింద లైక్ చేయండి. అది కదా. రామన్ కడుగుదాం. కానీ నేను ఇల్లు కడగాలి, ఇల్లు కడగాలి, ఇల్లు కడగనిక్కనే ఉన్నా నేను, ఇంక దేనికి లేను నేను. ఏంది నా పరిస్థితి? ఓ అమ్మో, ఈరోజు నేను యోగా క్లాస్కి పోను భయ్యా. ఎందుకు తెలుసా? ఇల్లు కడగాలి. ఇప్పటివరకు నీళ్ళు పట్టిన నిమ్మో మంచిగానే తోమింది, మొత్తం మంచిగా నీట్గా తోమి అవన్నీ పెట్టింది. ఇత్తడివి ఎప్పటికప్పుడు తోమితేనే కదా నీట్గా ఉండేది.
నీ గొంతుకు ఏమైంది?
నా జీవితంలో నాకు జరగబోయే రెండే రెండు, గొంతు పనిచేయదేమో రాబోయే కాలంలో. ఆ గొంతుకి ఏం చేయాలో ఏమో అర్థమే అవుతలేదు, నువ్వేమో అర్థం చేసుకుంటలేవు. ఆ? నాకు ఈ గొంతుకి ఏమైనా పరిష్కారం చెప్పు.
చూడాలి.
పిచ్చోడా.
ఈ సర్ఫ్ నీళ్ళు ఇట్లా వేసినా తెలివి లేదు.
అరే తెలివి లేదు నాకు, నీకుంది తెలివి బాగా. నేను వీడియో తీస్తున్నా మమ్మీ, బయట బి చీకటి ఉంది కదా అని. బురుగు మొత్తం నాశనం చేసింది, వాటర్లో పోయింది మొత్తం సగం, నేలపాలు చేయడం సగం. నీకు ఇదే ఉంటుంది నీకు.
ఎవరు చేసి
ఇల్లు క్లీన్ చేయాలి మొత్తం, ఆ చెక్క అవన్నీ ఇయర్ ఫోన్స్ అవన్నీ పక్కంది మమ్మీ. ఇగో గిట్లనే నా యేసుడు, గిదేనా తరికా? ఏమైనా అంటే అన్నం అంటారు. ఓ రాయాలా?
రాయి రాయి.
నేను రాయాలా?
నువ్వే కడగాలి ఇవాళ, నేను కడగా.
నేను కడిగితే నువ్వేం చేస్తావు?
ఆడుకుంటా.
ఆడుకుంటావా? వామ్మో, భర్తలకు తప్పుతలేదురా బాబు ఈ కష్టాలు.
చేసి చూపెట్టు.
సరే చేస్తాం, మేము బెదిరిస్తున్నా ఎందుకు? చూసిర్రా ఫ్రెండ్స్, నేనే చేసేది. అప్పుడు పెళ్ళి కానప్పుడు మా అమ్మ దగ్గర చేసేది కష్టం, ఇప్పుడు పెళ్ళైన తర్వాత భార్యల దగ్గర చేస్తున్నాం. ఏం తేడా లేదు మా జీవితాలకి.
రాయి ఫస్ట్ మంచిగా రాయి.
ఇంత బాగా అయింది క్లీనింగు, ఇంత నీట్గా అయింది. ఇది నేను క్లీన్ చేసిన, ఇది వరలక్ష్మి క్లీన్ చేసింది. చూడండి వరలక్ష్మిది ఇంకా ఇంత నీట్గా ఉంది, నాది అంతే ఉంది, మబ్బు మబ్బుగా ఉంది కొంచెం. ఇక గడప కడిగింది. ఇక ఈరోజు అయితే వాళ్ళ అమ్మమ్మకి జర బాగాలేదు ఆరోగ్యం అని ఇన్ఫర్మేషన్ వెళ్ళింది. సో ఇక అక్కడికైతే వెళ్ళనీకే ముందు సిద్ధమవుతుంది.
ఆ టబ్ లోపల పెట్టు.
ఇక మనం ఈరోజు యోగా క్లాస్ పోము, ఇంట్లోనే కొంచెం యోగా చేసేసి స్నానం చేసుకొని ఆ ఏడుకొండల స్వామికి దర్శనం చేసుకొని వచ్చుడే ఇంకా. అది ఫ్రెండ్స్. అమ్మా నీళ్ళియాలా?
ఇగో ఈ టబ్బు పోయి.
అది మమ్మీ మనం పోయేటప్పుడు తాగుదామా చాయ్, ఇప్పుడు పోయి తాగుదామా చాయ్?
ఇప్పుడు ఏం వద్దు కానీ ఇగో ఈ టబ్ లోపల పెట్టేసి.
పెడతా పెడతా, ఇంక నాకు తప్పలేదు రో.
ఫ్రెండ్స్ ఇంకా గుడికి అయితే వచ్చిన మార్నింగ్ ఎగ్జాక్ట్గా అయితే 5:50కి అయితే గుడిలో అయితే ఉన్నాను. సో దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళే లోపలికి వరలక్ష్మి పూజకి పువ్వులు తీసుకొని కొద్దిగా పూజ బి చేస్తుంది. ఎందుకు చేస్తుంది అంటే వాళ్ళ తమ్ముడు వాళ్ళ బర్త్డే ఈరోజు. సో దాని గురించి ఇంక ఆమెకి నేను అన్న నేను ఇంటికి తీసుకుపోతా, ఆ బండిలో వదిలేస్తా అని చెప్పిన. సో 7 గంటలకే పూజ ఈ విధంగా అయితే అలంకరణ అయితే చేసింది. సో ఏడుకొండల స్వామికి అయితే కొంచెం అలంకరణ అయితే ఎక్కువ ఉంటుంది. ఇంకా ఏడుకొండల స్వామికి ఖచ్చితంగా ఈ విధంగా అయితే మేము పూజ చేస్తాం ఫ్రెండ్స్. సో చేసిన తర్వాత అయితే మొత్తం అలంకరణ అయితే ఈ విధంగా చేసి ఆయనకి ఇలా చేస్తేనే ఆయన ఎక్కువ ఇష్టపడతాడు. ఇంకెక్కువగా దండ వేసినా కానీ ఇంకెక్కువ ఇష్టపడతాడు. సో ఇక మాకు టైం లేదు. ఇంకోటి ఏంటంటే పనికి వెళ్ళే టైం బి స్టార్ట్ అయింది. ఈమె 7 గంటల నుంచి చేస్తూ చేస్తూ 8:30 వరకు చేసింది. ఈ రోజు అయితే ఘోరం అయితే నాకైతే అప్పటికి చెప్పినాను, ఇంకా నాకు అయితలేదు, నేను వెళ్ళాలి కదా, ఇంక నేను వెళ్ళిపోతాను అంటే అప్పుడు పూజ చేసేసి కొద్దిగా ఏడుకొండల స్వామిది అయితే ఈ విధంగా అయితే వీడియో చేసిన ఫ్రెండ్స్. సో ఇంటికి వెళ్దాము అనే టైంకి మళ్ళీ ఏం చేసిందంటే ఇంట్లో ఉన్న కొన్ని బట్టలు ఉంటాయి కదా, ఆ బట్టలు బి ఉతికేసింది. మళ్ళీ నైట్ పోతాను రాను ఇంటికి అని, సరేలే అని ఈ విధంగా అయితే జరిగింది.
పండు, మీ ఇంటికి వస్తున్నాం మేము, మీ తాతోళ్ళ ఇంటికి. బండి మీద, మా బండి మీద పోతాం. వస్తావా మా బండి మీద? మీ తాతోళ్ళ ఊరికి పోతున్నాం. ఆ? మీ తాత? అయ్యా, మీ డాడీని వదిలేసి పోదాం. మరి ఏడుస్తాడా మీ డాడీ? ఎట్లా ఏడుస్తాడు? ఎట్లా ఏడుస్తాడు ఆంటీ? ఎట్లా ఏడుస్తాడు? ఆ అని ఏడుస్తాడా? గుండు అని ఏడుస్తాడా? ఎట్లా ఏడుస్తాడు? ఇగో మీ మమ్మీ పిలుస్తుంది. Happy new year. చెప్పులు చూపి, చెప్పులు చూపి. బాగున్నాయి చెప్పులు, చిన్నగా నీకు మంచిగా సెట్ అయినాయి చెప్పులు. మేము పండు వాళ్ళ ఊరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. రావాలా మరి? ఆ?
స్వెటర్ వేసుకోవాలి.
స్వెటర్.
అన్న, స్వెటర్ వేసుకోవాలి, మళ్ళీ వచ్చేటప్పుడు చలి పెడుతుంది.
Okay, right.
మేము పెట్టుకోం.
పెట్టుకోవా? ఎందుకు పెట్టుకోవాలా మమ్మీ? చల్లగా లేదు ఆడ మూమెంటు. ఆ? చల్ల చల్లగా చెప్పులు బాగున్నాయి. మీ చెప్పులు ఏవి చూపి. ఆహా, మా గుండు చెప్పులు చూడు, మంచిగా సెట్ అయినాయి. ఎప్పుడు కొన్నావు చెప్పులు?
అవి మస్తున్నాయి.
ఆ?
చార్మినార్లో కొన్నాం.
ఆ, చార్మినార్లో కొన్నారా? అప్పుడు కొన్నదే కదా చార్మినార్లో. బట్టలు పెట్టుకున్నాం. నువ్వు కోట్ వేసుకున్నావు ఏంది?
చలి పెడుతుంది కదా,
సరే సరే, మరి మనం వెళ్దామా? రెడీ అవుదామా?
అయిపోయింది.
అయిపోయింది కదా, నడు మనం బి పోదాం. వస్తున్నాం మేము బి. ఏది మీ డాడీ? జరు జరు, అంకుల్ పోని ఫస్ట్. ఊరేగా దేకేస్తుంది ఈ గుండు. ఇక చూడు, వాళ్ళ డాడీ వెళ్ళిండు. సో ఇక అది కథ. అది హాయ్ ఫ్రెండ్స్, పోతున్నా ఇక. ఇక మా వరలక్ష్మి చూడు, వాళ్ళ అమ్మగారి ఇంటికి పోతుంది. ఇదే ఉంటుంది మాది. మనకి ఇష్టమైన మహాగణపతి.
అయోధ్యకు వచ్చి దర్శనం చేసుకుంటాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
అయోధ్య నుంచి వచ్చినాయా?
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. రామ్ లక్ష్మణ్ జానకి జై, బోలో హనుమాన్కి.
అక్షింతలు వచ్చినాయా? అదే మా వరలక్ష్మి హోమ్ టవర్.
వస్తున్నది కొంచెం మిస్.
నేను ఆడ నుండి వచ్చినా నేను కదా, నువ్వు ఏడ ఉన్నావురా?
అయిపోయి ఇక. తిన్నదా ఏమన్నా?
ఇంకా లోపల పనుకుంది.
పోలేరా?
ఏ వద్దు, అది పప్పు.
పోతుర్రా పనికి ఈరోజు?
హాలిడే.
ఈ ఎప్పుడు వంట దగ్గరే ఉంటావా నువ్వు? పోవా, బయటికి రావా? ఏమో చేస్తుంది పిండి. ఏం చేస్తున్నావు మామ? ఏంది అది?
బఠానీలు ఉడకబెడుతున్నా.
ఎందుకు? ఆ గుట్కా నమ్ముతూనే ఉంటాడు, పాన్ గుట్కా, పాన్ గుట్కా.
మా ఇంటికి రా.
మస్తు.
ఏం పనిలే, మీ ఇంటికి వస్తున్నా.
ఆడబేముంది పని?
ఆడ నాటేసేది ఉంది నాయన.
ఎవరు, నువ్వేస్తావా?
నేనే ఎప్పుడో అని ఉండాలి కదా.
అయ్యా, ఆడున్న కౌలుకి ఇస్తే ఆలే ఎత్తారు, అంతే కదా. ఉండు, ఏం పోతావు కానీ.
ఏం ఫోటోలు
ఇగో మా పిన్నమ్మ ఈమె నర్సాపూర్లో ఉంటుంది, మెదక్ సైడు.
సంగతి ముగ్గురం.
మళ్ళీ ఇగో ఈ నెలలో ఊరికి వద్దాం అనుకుంటున్నా, రావాలా వద్దా? ఆ? నువ్వేమన్నా చెప్తే దాని మీద ఉంటాం.
పెట్టి పనులు పెట్టి వస్తారు మా ఊరికి.
లే, మీ ఊరికి వస్తాం ఈ నెలలో, ఖచ్చితంగా వస్తాం. మమ్మీ, మనం అనుకోలేదా ఈ నెలలో సంక్రాంతికి తర్వాత పోదామని? అదే రావాలా వద్దా? కుల్లా కుల్లా చెప్పు. ఎండాకాలమా? అయ్యా, ఎండాకాలం అంట, నాకు తెలియదు ఇంకా.
టిఫిన్ చేసి
ఆమె రేపు పోతా.
ఇప్పుడే ఇంటికి వచ్చిన. వరలక్ష్మి వాళ్ళ నానమ్మ చాలా టూ మచ్ అయిపోయింది. అదే అర్థమైతలేదు. ఇంకోటి ఏంటంటే ఏం చేయాలని మాకు బి అర్థమైతలేదు. అంటే కొన్ని పాలు తాగి ఈడి వరకే ఉంటున్నాయంట, కళ్ళు బి తెరుస్తలేదు, మొత్తం ఇట్లా తెరవవలసి వస్తుంది. ఈ మీద రెప్పలు ఉంటాయి చూడు, ఈ రెప్పలు ఒకటే ఇలా ఇలా అంటుంది, మిగతాదంతా ఏం లేదు. ఆల్రెడీ కొంచెం వీడియో ఉంది, అది బి చూడండి. ఆ వీడియో చూసి ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. నాకు తెలిసిన వరకు అయితే అందరు వచ్చి చూసి ఏడ్చిపోతుర్రు, నాకేం అర్థమైతలేదు. ఈరోజు రేపు అన్నట్టు ఉంది. ఇంకో విషయం అయితే ఏమనుకోకండి, కొంచెం వీడియో అనేది కొంచెం ఇంకొంచెం లేట్ రావచ్చు. వరలక్ష్మి బి బాగా ఏడుస్తుంది, ఇంక వాళ్ళ నానమ్మ కదా. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఇప్పుడే పని నుంచి వచ్చిన. పని దగ్గర కొంచెం ఇష్యూ అయింది. పని మాట్లాడేటప్పుడేమో 900 కూలీ అన్నాడు. ఇక అది దిగిన తర్వాత పేమెంట్ ఇస్తేనేమో 800 కూలీ ఇస్తా అంటు. అట్టెట్టయితదన్నా, నువ్వు మాట్లాడింది ఏంది 900 కూలీ, 100 రూపాయలు పెట్రోల్, నువ్వు అన్నది ఏంది 800 ఇస్తా, 850 గవర్నమెంట్ పని అని ఇట్లా మాట్లాడాడు. 900 ఇచ్చేది ఉంటే పిలువు, వస్తా. ఎందుకంటే రాను పోను గువ్వలు 6 ఫ్లోర్లు 7 ఫ్లోర్ల నుంచి దిగుతున్నా నేను. జూలా 6 ఫ్లోర్ల నుంచి దిగుతున్నా. అవన్నీ అర్థం చేసుకుంటలేడు ఆ మనిషి. ఎట్లా పడితే అట్లా మాట్లాడిండు. ఇక సరేలే, ఇంకా మనిషి ఎవరి ఇష్టం వాళ్ళది. మనకి ఒక దగ్గర కాకపోతే ఇంకో దగ్గర అయినా పని దొరుకుతుందేమో. పని విషయం కాదు కానీ కొన్ని అక్కడ బి కొంచెం ఇబ్బంది అయ్యి ఇక్కడే డైరెక్ట్ మా మామ వాళ్ళ ఇంటికి వచ్చిన. ఇట్లా ఈ విషయం అయితే ఇట్లా అయింది. అందరూ ఆమె దగ్గర కూర్చోకండి, అందరూ అట్లా కూర్చుంటే గాలి ఆడాలి మొత్తానికి అట్లా. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.